అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. దక్ష గారు, రేపు movie pre release event conduct చేద్దాం అనుకుంటున్నాం అంటుంటే, నేను ఆ ఈవెంట్కి రాదలుచుకోలేదు అని ఒకే మాటగా చెప్పి కాల్ కట్ చేస్తుంటే, దక్ష గారు ప్లీజ్ అండి, మీరిలా మాట్లాడితే ఎలా అండి? నాకు రావడం ఇష్టం లేదు, that's it. Please Daksha గారు, అలా మాట్లాడకండి. ఎలాగో మూవీ అయిపోయిందిగా, ఆ కైరాని మీకు కనిపించకుండా నేను చూసుకుంటాను, మీరు రండి సార్ అని మరీ మరీ బ్రతిలాడుతుంటే, అందులోనూ అతని సినిమా వెళ్ళకుంటే బాగోదు అని సరే వస్తాను, కానీ గంటకి ఒక్క సెకండ్ కూడా ఎక్కువ ఉండను, ఎందుకంటే ఆ రోజు డేట్స్ ఖాళీగా లేవు అంటుంటే సరే అన్నాడు. ఆ గంటసేపు రావడమే గొప్ప అనుకుంటూ ఇక మార్నింగ్ దక్షితతో జరిగిన ఇష్యూ గుర్తొచ్చి కిందకెళ్ళాడు దక్ష. ఇక ఇక్కడ దక్షిత తన రూమ్కి వచ్చి ఫాస్ట్గా డ్రెస్ చేంజ్ చేసుకొని బెడ్ మీద కూర్చొని ఏడుస్తూ ఉంది. సార్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? అతను నన్ను అసహ్యంగా ఉంది అని దూరం పెట్టినప్పుడే బాగుండేది. ఇప్పుడు నా ఫేస్ చూడడం ఇష్టం లేదు అనుకుంటూనే నా మనసుని బాధ పెడుతున్నారు. డ్రెస్ ఇష్టం లేదంటే మార్చుకుంటాను కదా అని తెలియకుండానే వస్తున్న కన్నీళ్ళని తుడుచుకోవడం కూడా మర్చిపోయి అలాగే బెడ్ మీద పడుకొని ఏడుస్తూ ఉండిపోయింది. ఆలోచనలు ఆమె బుర్ర చుట్టూ మూకుమ్మడిగా దాడి చేస్తుంటే ఆమె మనసంతా బాధ కమ్మేసింది. సార్ ఎందుకు ఇలా అవమానించారు అని ఏడుస్తున్న దక్షిత రూమ్లో బల్లుమన్న శబ్దం వినిపించి గబుక్కున లేచి తల తిప్పి చూసింది. ఎదురుగా ఎర్రగా మారిన కళ్ళతో కాల్చేసేలాగా చూస్తూ కనిపించాడు దక్ష్. కళ్ళు గబగబా తుడుచుకొని లేచి నిలబడింది. ఆటోమేటిక్గా డోర్ క్లోజ్ అవడంతో ఒక్కో అడుగేస్తూ దగ్గరికి వస్తున్నాడు. భయంతో వెనక్కి వెళ్దామంటే బెడ్ అడ్డంగా ఉండడంతో అలాగే నిలబడి బెదురుగా చూస్తోంది, మళ్ళీ ఏం చేస్తాడో అని. ఇక అతను మరింత ఆమెకు చేరువవుతుంటే కళ్ళు గట్టిగా మూసుకుంది. చాలాసేపటి నుండి అతని నుండి ఎలాంటి రియాక్షన్ రాకపోతుంటే కళ్ళు తెరిచి చూసిన దక్షిత అర ఇంచు దూరంలో ఉన్న దక్షిని చూసి ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఆమెని అలాగే కోపంగా చూస్తూ ఉన్నాడు. సార్ అనింది చిన్నగా, ఎందుకలా చూస్తున్నాడో అర్థం కాక. తల తిప్పి బెడ్ మీద తడిగా అయిన పిల్లోని చూసి ఆమెను చూశాడు. అతను ఎటు చూశాడో అటు చూసి దక్షిణి భయంగా చూసింది. ఏంటివి అన్నాడు. ఎందుకు తడిగా కనిపిస్తోంది అంటుంటే ఆమె దగ్గర సమాధానం లేదు. ఇవి నా ఇంట్లో కనిపించకూడదు అని చెప్పా, నా మాటని నెగ్లెక్ట్ చేస్తావా? How dare you? చెప్పు, నేనంటే లెక్కలేదా? నా మాటంటే విలువలేదా? నేను నా రూమ్ నుండి వెళ్ళమని చెప్పానా? నన్ను నెట్టేసి పారిపోయి రావడానికి ఎంత ధైర్యం నీకు? అసలేమనుకుంటున్నావే నన్ను అంటూ ఆమె రెక్కపట్టి దగ్గరికి లాక్కొని కళ్ళు ఉరిమి చూస్తూ అడుగుతుంటే ఏం మాట్లాడాలో అర్థం కాక భయంగా చూస్తోంది.
నువ్విక్కడ ఉన్నన్ని రోజులు నేను చెప్పిన మాట వినాలి. నాకు నచ్చినవే నువ్వు వేరు చేయాలి. నాకు నచ్చినట్లుగా ఉండాలి. అది ఏదైనా సరే. నీకు ఇష్టమంటూ ఏదీ ఉండకూడదు. ఏ కలర్ డ్రెస్ వేసుకోవాలన్నా, ఏ కలర్ జాకెట్ వేసుకోవాలన్నా కనీసం నీ ఇన్నర్ కలర్ కూడా నన్ను అడిగే వేసుకోవాలి. ఇంకో వారం రోజుల్లో నా బాధ భరించలేక నువ్వే పారిపోతావు. మీరు మనుషులు కాదు, మాయగాళ్ళు. నిన్ను చూడాలంటేనే అసహ్యం ఉన్న నాకు ఇప్పుడు నిన్ను నా రూమ్లోకి రప్పించుకునే వరకు తెచ్చుకున్నావు. నాలోని మార్పు నాకు అర్థమవుతోంది అంటుంటే ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటూ అతన్ని చూస్తూ ఉంది. ఇంత టార్చర్ అనుభవించే బదులు ఇంట్లో నుండి వెళ్ళిపోవచ్చుగా. కష్టంగా ఉంది కదా నా ఇంట్లో ఉండడం. కష్టపడు, ఇంకా ఇంకా కష్టపడు. నిన్ను కష్టపెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టకుండా రూమ్లో పడి ఏడుస్తున్నావు. అయినా ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు నీ ఒంటి నుండి వచ్చే కన్నీటి చుక్కే కాదు, నీ చెమట చుక్క కూడా ఈ ఫ్లోర్ని తాకడానికి వీల్లేదు, నీ బట్టలకి అంటడానికి వీల్లేదు, నా ఇంటిని తాకడానికి అంతకంటే వీల్లేదు అంటుంటే షాక్ అయ్యి చూస్తోంది అతన్ని. ఏంటి దయ్యంలా అలా చూస్తున్నావు? చెప్పేది వినిపిస్తుందా? నేనేది చెబితే నువ్వు అదే చేయాలి. నా ముందు ఎలా ఉండమంటే అలాగే ఉండాలి. తినమంటే తినాలి, పడుకోమంటే పడుకోవాలి. నువ్వు చూసే చూపు, పీల్చే గాలి అన్నీ నా హ్యాండ్ ఓవర్లోనే ఉండాలి. నీ కంట్లో నుండి నీ కన్నీటి చుక్క, నీ ఒంటి నుండి చెమట చుక్క నాకు కనిపిస్తే నెక్స్ట్ సెకండ్లో ఇంటి బయటుంటావు. అప్పుడు మా తాతయ్యని తీసుకొచ్చినా, నా ముత్తాతని తీసుకొచ్చినా నేను మాట వినను. ఎందుకు సార్, ఎందుకు ఇంత కఠినంగా మాట్లాడుతున్నారు? నేనేం తప్పు చేశాను? నువ్వు నా ఇంట్లో ఉండడమే పెద్ద తప్పు. మళ్ళీ కొత్తగా చేయాల్సిందేముంది? నువ్వంటే నాకు కోపం, అసహ్యం అని తెలిసినా కానీ నీ ఇష్టానికి ఉంటున్నావు. కోరి కష్టాలు తెచ్చుకుంటున్నావు. దానికి నేనేం చేయను? నేను ఇలాగే ఉంటాను, నాలాగే ఉంటాను, నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను. భరించడానికి రెడీ అవ్వు అంటూ ఆమె నడుంపై చేయి వేసి ఫోర్సుగా మీదకి లాక్కుంటూ అన్నాడు. అంత ఫోర్సుగా లాగేసరికి అతని గుండెలకి ఆమె మెత్తటి పరువాలు బలంగా తాకడంతో గుండెల్లో నొప్పి పుట్టి ఆహ్ అంది. ఆమె నోటి వెంట వచ్చిన సౌండ్కి అతని పెదవులు వైడవ్వగా అతని ఒంటిని తాకిన ఆమె శరీరం ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోతే కళ్ళు కూడా కదపకుండా అలా షాక్లోనే ఉండిపోయింది మన డస్కీ బేబీ.
ఇక్కడ హీరో గారి ఫీలింగ్స్ చెప్పమంటున్నారు కానీ వాడికి ఫీలింగ్సే లేవు. నేనేం చెప్పాలి? వాడంతే, వాడు అలాగే ఉంటాడు. మీరు భరించాల్సిందే వాడి బిహేవియర్ని. అలా కొన్ని క్షణాలకి ఆమెను దూరం జరిపి నడుం మీద నొక్కి ఆమెను ఈ లోకంలోకి తెచ్చి పడేశాడు. గాట్ it అన్నాడు కళ్ళెగరేసి. అర్థమైంది అన్నట్లు తలూపింది. నాకు తెలిసి నువ్వు ఈ వారం రోజుల్లోనే నా టార్చర్ని తట్టుకోలేక పారిపోతావేమో అనిపిస్తోంది. చూద్దాం నీ పేషెన్సీ లెవెల్స్ అంటుంటే ఇంకేం మాట్లాడలేదు దక్షిత. చిటికేసి ఆమె తలెత్తి చూడగానే, ఏంటి రూమ్లో తాపీగా రెస్ట్ తీసుకుంటున్నావా? ఇక్కడికొచ్చింది రెస్ట్ తీసుకోవడానికా, నా అవసరాలు తీర్చడానికా అంటుంటే, మీ అవసరాలు తీర్చడానికే సార్ అనింది. మరిప్పుడు ఏం చేస్తున్నావు అంటుంటే అర్థం కాకుండా చూసింది. అంటే నిన్ను ఫుడ్ పెట్టమని అడుక్కోవాలా? నీలాంటి బుద్ధులు అందరికీ ఉంటాయనుకుంటున్నావా? చెప్పు, నన్ను నీ దగ్గర అడుక్కునేలా చేయడానికే ఇక్కడికి వచ్చావే అంటుంటే, సారీ సార్ వస్తున్నాను పదండి అని కంగారుగా ముందుకు నడుస్తుంటే ఆమె రెక్కపట్టి గోడకి అదిమి, నన్ను భరించడానికి సిద్ధమయ్యావా, భయపడుతున్నావా అన్నాడు ఆమెకు అర ఇంచు దూరంలో నిలబడి. చెప్పాను కదా సార్, మిమ్మల్ని మార్చే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని. శబాష్, నీ గర్డ్స్ నాకు చాలా నచ్చాయి. నీలాంటి వాళ్ళు అంటే ఇష్టం అంటాడేమో అనుకున్నారా? కాదు, అలా అనడానికి బాబు ఈగో ఎక్కడ ఒప్పుకుంటుంది? మాట వరుసకు కూడా అనడు కదా. పాప ఏం చెబుతాడా అని ఆతృతగా వెయిట్ చేస్తుంటే, అసహ్యం, I hate you అంటూ ఆమె నడుం మీద ఒత్తేసి చెబుతుంటే అతని మాటలకి బాధ అనిపిస్తుంటే అతని దగ్గరతనానికి ఆశ్చర్యపోయింది డస్కి. చెప్పేది ఒకటి చేసేది ఇంకొకటి అన్నట్లుగా ఉంది అతని ప్రవర్తన. కానీ అతని శరీరం తాకుతుంటే ఆమె మది వశం తప్పుతోంది. అతన్ని చూసే అర్హత లేని నేను అతని ప్రవర్తనకి ఇష్టం పెంచుకుంటే అన్న ఆలోచనకి ఆమె గుండెల్లో రైళ్లు పరిగెడుతుంటే, సార్ ప్లీజ్ వదలండి అనింది కష్టంగా. అతని స్పర్శకి ఆమె బాడీ రియాక్ట్ అవుతుంటే, జరగను, ఇలాగే ఉంటాను, నా ఇష్టం, నువ్వేంటే నాకు చెప్పేది డొక్కుడస్కి, నేనేం చేసినా మోసుకొని పడుండాలి అని చెబుతున్నాను కదా, అయినా కానీ నాకు యాంటీగా మాట్లాడుతున్నావేంటి? నేను దూరం జరగను, ఇలాగే ఉంటాను, ఇలాగే టచ్ చేస్తాను, భరించాలి నన్ను. భరిస్తానన్నావుగా, మార్చుతానని శపథం చేశావు, అప్పుడే మర్చిపోయావా? ఇక్కడ ఉన్నన్ని రోజులు రోబోలాగా మాత్రమే బిహేవ్ చేయాలి. నీ డస్కీ బ్రెయిన్ వాడావనుకో, చెప్పానుగా నెక్స్ట్ సెకండ్లో ఇంటి బయట అడుక్కుంటూ ఉంటావని అంటూ ఆమెను వదిలి బయటకు వెళ్ళిపోయాడు.
అసలెందుకు పట్టుకున్నాడు, ఎందుకిలా అరుస్తున్నాడు, ఎందుకలా వెళ్ళిపోయాడు? ఆమె బుర్ర ఏమాత్రం పనిచేయట్లేదు. అలా ఆలోచనలో ఉండగానే టక్కున తేరుకొని అతనికి ఫుడ్ పెట్టాలన్న విషయం గుర్తొచ్చి పరిగెత్తుకుంటూ బయటకొచ్చిన మన డస్కీ బేబీ అంత ఫాస్ట్గా వచ్చేసరికి స్లిప్ అయి కింద పడబోయింది. అప్పుడే రూమ్ బయటకు వెళ్తున్న దక్ష కాల్ వస్తే ఆగి లిఫ్ట్ చేయబోయి దూసుకుంటూ వస్తూ స్లిప్ అయ్యి అతని పక్కనే పడబోతున్న తనని అతనికి తెలియకుండానే చెయ్యి అడ్డు పెట్టాడు. కింద పడి నడుము విరిగిపోయింది అనుకున్న డస్కీ సడన్గా ఆమె నడుము కింద చెయ్యి చేరడంతో భయంతో కళ్ళు మూసుకున్నదల్లా కళ్ళు తెరిచి చూసిన ఆమె కళ్ళకి సిల్కీ హెయిర్ అతని తెల్లని నుదురు మీద ఆడుతుంటే చురుకైన చూపులతో పింక్ కలర్ పూసుకున్న అతని పెదాలు బిగించి చాలా క్యూట్గా కనిపిస్తున్న దక్షిని చూడగానే ఆమె హార్ట్ స్కిడ్ అయ్యి బాబు మీద నుండి చూపు తిప్పలేకపోయింది. క్షణాలు కరిగి నిమిషాల వరకు వస్తున్న అతని పేషెన్సీ లెవెల్స్ పీక్స్కు పోయి ఆమెను అలాగే ఎత్తేసి అక్కడి నుండి కాల్ మాట్లాడుతూ వెళ్ళిపోయాడు. ఓరి నాయనో అంటూ కేక పెట్టింది డస్కీ. కాల్ మాట్లాడుతున్న దక్ష్ పెదవులు విచ్చుకున్నాయి ఆమె అరుపుకి. ఇక సీరియస్గా డైనింగ్ చైర్లో కూర్చొని అలా మాట్లాడుతూనే ఉన్నాడు. ఆమె అరుపుకి పరిగెత్తుకుంటూ వచ్చాడు బాలాజీ. మళ్ళీ ఏమైందమ్మా, వాడేమైనా అన్నాడా చెప్పమ్మా, నేను చూసుకుంటాను అంటుంటే అదేం లేదన్నయ్య అనింది కింద నుండి లేవడానికి రాకపోతుంటే అవస్థపడుతూ. అయ్యో కిందెలా పడ్డావు అంటూ దక్షితకి చేయిచ్చాడు బాలాజీ. అంత సీరియస్ కాల్లో కూడా వీళ్ళిద్దరినీ చూస్తున్న అతని కళ్ళు కోపంగా మారాయి. చెయ్యిస్తున్న బాలాజీకి పర్వాలేదన్నయ్య అనుకుంటూ మెల్లగా లేచి వెయిట్ చేస్తున్న దక్ష దగ్గరికెళ్ళింది దక్షిత. అప్పటి వరకు కోపంగా ముడిపడ్డ అతని కనుబొమ్మలు మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి వచ్చేశాయి. ఎందుకో మరి. ఇక దక్షకి సర్వ్ చేసి బాలాజీని చూసి మీరు కూడా కూర్చోండన్నయ్య అనింది చిన్నగా. కాల్లో చాలా సీరియస్గా మాట్లాడుతున్నాడు. అతనికి ఆమె మాట్లాడిన మాట వినిపించలేదు. ఇక బాలాజీకి కూడా వడ్డించి పక్కన నిలబడింది. దక్ష కాల్ మాట్లాడుతూనే తినేసి బాలాజీ కూడా తినడంతో ఇద్దరూ కలిసి బయలుదేరారు. వస్తానమ్మా, ఈరోజు ఫుడ్ చాలా డెలీషియస్గా ఉంది అని నవ్వుతూ చెప్పి దక్షతో వెళ్ళిపోయాడు బాలాజీ. వెళ్తున్న వాళ్ళిద్దరినీ అలాగే చూస్తూ ఉండిపోయింది దక్షిత. ఏంటి సార్ మీరు ఇలా భయపెట్టిస్తే భయపడతాను అనుకుంటున్నారా? నో వే, మిమ్మల్ని మార్చి ఇక్కడి నుండి వెళ్తాను. మీరు ఎంత టార్చర్ అయినా చేసుకోండి, అన్నింటికీ తెగించే ఇక్కడికి వచ్చాను అని సైడ్ స్మైల్తో అక్కడి నుండి వెళ్ళిపోయింది దక్షిత. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.